KIMS ఆసుపత్రికి సినీ ప్రముఖులు చేరుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు నిర్మాత దిల్ రాజు. డైరెక్టర్ సుకుమార్ అండ్ అల్లు అరవింద్ కూడా అక్కడికి చేరుకున్నారు. అదేవిధంగా రేవతి భక్తకు ఆర్థిక సాయం అందించినట్లుగా తెలుస్తుంది. కిమ్స్ ఆసుపత్రికి సినీ ప్రముఖులు చేరుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు నిర్మాత దిల్ రాజు. డైరెక్టర్ సుకుమార్ అండ్ అల్లు అరవింద్ కూడా అక్కడికి వెళ్లారు. అదేవిధంగా రేవంతి భర్తకు ఆర్థిక సాయం అందించినట్లుగా తెలుస్తుంది. కిమ్స్ ఆసుపత్రికి సినీ ప్రముఖులు చేరుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు నిర్మాత దిల్ రాజు, డైరెక్టర్ సుకుమార్ అండ్ అల్లు అరవింద్. అదేవిధంగా రేవతి భర్తకు ఆర్థిక సాయం చేసినట్లు తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
శివాని, ఇప్పటికే ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ వద్దకి ఇప్పటికే ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు, అదేవిధంగా అల్లు అరవింద్ ఇక్కడికే చేరుకోవడం జరిగింది. ఆ యొక్క ఎవరైతే గత సంధ్యా థియేటర్ జరిగినటువంటి ఘటనలో గాయపడినటువంటి శ్రీతేజ్ ను పరామర్శించనున్నారు. అదేవిధంగా చనిపోయినటువంటి రేవతి కుటుంబ సహాయానికి అల్లు అర్జున్ కుటుంబం తరఫున అల్లు అరవింద్ ఆర్థిక సహాయం అందించనున్నారని తెలుస్తా ఉంది. మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క ఆర్థిక సహాయం అందిస్తామని తెలుస్తా ఉంది. ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే ఆసుపత్రికి చేరుకున్న వారు ఇప్పటికే లోపలికి వెళ్ళడం జరిగింది. ఆయన పరామర్శిస్తా ఉన్నారు. శ్రీతేజ్ ను పరామర్శించిన అనంతరం వారికి ఆర్థిక సాయం చేసిన తర్వాత మీడియాతో మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఎందుకంటే మనం చూసాం గతంలో ఈ నెల 4వ తేదీనటువంటి జరిగినటువంటి సంధ్యా థియేటర్ లో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందడం జరిగింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్పి వైద్యులు చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న గత 2 రోజుల క్రితమే ఇప్పటికే మైత్రి మూవీ మేకర్స్ ఇప్పటికే ఆ బాలునికి ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. తాజాగా అల్లు అర్జున్ తరపున అల్లు అరవింద్ కూడా ఆర్థిక సహాయాన్ని ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. మొత్తానికైతే మరికొద్ది సేపట్లోనే ఆయన మీడియాతో మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. సో మీడియాతో ఎట్లాంటి అంశాలు మాట్లాడబోతా ఉన్నారు, సో అల్లు అర్జున్ ఇంకా కూడా ఈ యొక్క కుటుంబాన్ని పరామర్శించకపోవడానికి గల కారణాలు ఏమిటి అనే వాటిని మరొకసారి కూడా అల్లు అరవింద్ మీడియాకు వివరించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Right, thanks for the updates Raju.
కిమ్స్ ఆసుపత్రికి సినీ ప్రముఖులు చేరుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు నిర్మాత దిల్ రాజు, డైరెక్టర్ సుకుమార్ అండ్ అల్లు అరవింద్. అదేవిధంగా రేవతి భర్తకు ఆర్థిక సాయం చేసినట్లుగా తెలుస్తోంది. కిమ్స్ ఆసుపత్రికి సినీ ప్రముఖులు చేరుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు నిర్మాత దిల్ రాజు, డైరెక్టర్ సుకుమార్ అండ్ అల్లు అరవింద్. అదేవిధంగా రేవతి భర్తకు ఆర్థిక సాయం చేసినట్లుగా తెలుస్తోంది.